హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు కిరోసిన్ తీసుకుని అలా వెళ్ళిపోతూ ఉంటే పార్వతి తగలబెట్టుకోవటానికా వసే ఎందుకే అలా చేస్తున్నావు అని అంటూ పార్వతి చారు వెనకాల పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ ఉంటే చారు ఆగకుండా లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఇక అప్పుడే పార్వతి టెన్షన్ పడుతూ పద్మ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, వదిన వదిన అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి ఏమైంది పార్వతి, ఎందుకలా అరుస్తున్నావు అని అంటూ పద్మ అంటుంది. అలా అంటే ఇంకప్పుడు ఇలా చెప్తూ ఉంటుంది, అదే వదిన చారు చారు అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఏమైంది చారుకి చెప్పు, ఎందుకు కంగారు పడుతున్నావు అని అంటూ అడుగుతుంది. ఇక అప్పుడే ఇలా అంటుంది పార్వతి, అది కిరోసిన్ తీసుకొని పోయింది వదిన అని అంటూ పార్వతి చెప్తుంది. పద్మ అంటుంది, అది కిరోసిన్ తీసుకొని పోతే నువ్వెందుకు ఇంత కంగారు పడుతున్నావు, అది ఎవడి కొంప తగలబెడుతుందో ఏంటో అని అంటూ పద్మ పట్టించుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు పార్వతి కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటుంది, అది కాదు వదిన, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే అసలు ఏం జరిగింది, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నువ్వు అక్కడ వెళ్ళు, అది ఏం చేయదు అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు పార్వతి మాత్రం వద్దు వదిన, అదేమో అఘాయిత్యం చేసుకోబోతుంది, కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకొని ఏమైనా చచ్చిపోతుందేమో అని పార్వతి అంటే, అది ఒకరిని చంపే రకమే కానీ అది చచ్చే రకం కాదు కదా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, అదేం చేసుకోదులే పార్వతి అని అంటే, లేదు వదిన, ఏమైనా చేసుకుంటే నాకు భయంగా ఉంది వదిన, రా నువ్వు అని అంటూ పార్వతి పద్మని లాక్కొని అక్కడి నుంచి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే లోపలికి ఇలా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిపోతారు. చారు ఒక చోట తాక్కుంటుంది లోపలే. ఇక అప్పుడే పద్మ అంటుంది, ఎక్కడే చారు తగలబెట్టుకుంటుంది, ఏమో చేస్తుంది అని చెప్పావు, ఇక్కడ అది లేదు కదా అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి పార్వతి అంటుంది, అవును వదిన, ఇక్కడే ఉండాలి, ఇదే రూమ్లోకి వచ్చింది, నేను చూశాను అని అంటూ పార్వతి అంటుంది. చారు పక్క నుంచి చూస్తూ, ఆ మీరు వచ్చాక వెళ్ళకుండా పారి పారిపోకుండా ఉండటానికే కదా నేను ఇక్కడ దాక్కుని చూస్తున్నా అనేసి చారు వెళ్ళి డోర్ పెడుతుంది, గడియ పెట్టేస్తుంది. ఇక అప్పుడే పద్మ పార్వతి ఇద్దరు చూసి, ఏంటే ఏం చేస్తున్నావే నువ్వు, డోర్ ఎందుకు పెట్టావు, అసలు ఏం చేస్తున్నావు, కిరోసిన్ ఎందుకు తెచ్చావు అని పద్మ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే చారు చాలా సీరియస్గా ఇలా అంటుంది, తగలబెట్టుకోవటానికి అని అంటే, తగలబెడతావా, ఎందుకు తగలబెట్టుకుంటావు అని అంటే, ఇంకా నేను కాదు అని అంటూ కిరోసిన్ డబ్బా తీసుకుని అక్కడికి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఎవరికి పెడతావే మరి, నిన్ను కాదు అంటావు, కిరోసిన్ ఎందుకు తెచ్చుకున్నావు అంటే, మిమ్మల్ని మిమ్మల్ని తగలబెట్టేస్తాను అనేసి ఇంకా కిరోసిన్ పోస్తూ ఉంటుంది పైన. ఇక అప్పుడే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ పార్వతి చారు ఇద్దరు ఏం చేస్తున్నావే, వద్దు వద్దు, మా మీద ఎందుకు కిరోసిన్ పోస్తున్నావు అని చెప్పి కంగారు పడుతూ వాళ్ళు వద్దు అని చెప్తూ ఉన్నా సరే చారు మాత్రం కిరోసిన్ మీద పోస్తూనే ఉంటుంది. ఇక అప్పుడు పద్మ పార్వతి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది చారు, ఇంకా మీరు చచ్చిపోవాలి అంటే మీ మీద నేను కిరోసిన్ పోయాలి కదా అంటే, మేము చావటం అంటే మేమెందుకు చచ్చిపోతాం అని అంటే, శ్రీను బావ అమెరికా వెళ్ళకూడదు అంటే మీరు చచ్చిపోవాలి కదా అని అంటుంది. అలా అనేసరికి వాడు అమెరికా వెళ్ళటం ఏంటి, నువ్వు మమ్మల్ని కిరోసిన్ పోసి చంపటం ఏంటి, అసలు ఏం చేస్తున్నావు అని అంటూ పద్మ అంటుంది. అలా అంటే ఇంకా చూడు ఇప్పుడు ఏం చేస్తానో అని అగ్గిపెట్టె కోసం వెతుకుతూ అక్కడ పెట్టిన అగ్గిపెట్టెని తీసుకొని ఇలా అంటూ ఉంటుంది. ఇంకా అగ్గిపెట్టెని ఇంకా మంట రావటానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు పద్మ పార్వతి మొత్తుకుంటూ ఉంటారు. పద్మ అంటుంది, ఓసై ఆగవే, నీకు దండం పెడతానే, ఆపవే, అసలు సమస్య ఏంటో చెప్పవే, మమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు అని అంటూ అరుస్తూ ఉంటే, అయితే శ్రీను బావ అమెరికా వెళ్లకుండా మీరే చూడాలి, శ్రీను బావని అమెరికా వెళ్లకుండా మీరు ఆపాలి అని అంటే, ఆపుతామే చెప్పు ఫస్ట్ నువ్వు ఇది ఆపవే అని అంటూ ఉంటుంది. ఇంకా అగ్గిపుల్లకి మంట వచ్చేస్తుంది. ఇక అప్పుడు ఇలా చెప్తూ ఉంటుంది చారు, ఇంకా కొంచెం ఇది వేశాను అంటే ఇప్పుడే మీరు తగలబడిపోతారు, ఆపుతారు కదా అమెరికా వెళ్లకుండా, లేదా ఇది వేనా పైన అని అంటే, వద్దు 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 ఆపుతామే ఆపుతాం అని అంటూ చెప్పగానే ఆ అది అని అంటూ అగ్గిపుల్లని మీద విసిరేసి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అమ్మో తగలబడిపోయామా అనుకుని గట్టిగా అరిచేసి మొత్తుకునేసరికి అగ్గిపుల్ల ఆరిపోతుంది. ఇంకా అమ్మయ్య అని అంటూ పద్మ పార్వతి ఇద్దరు మొత్తుకోవటం, ఒకరినొకరు చూసుకోవటం కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే పద్మ, ఓసే ఎంత ఎంత తీసుకొచ్చి పెట్టావే, ఇలాంటి దాన్ని నా నెత్తిన తీసుకొచ్చి పెట్టావు, చూసావా ఇది ఎప్పుడు ప్రాణం తీస్తుందో కూడా తెలియదు అని అంటూ ఇలా పార్వతి పీక పిసికేస్తుంది. పద్మ చూడు ఎంత రాక్షసిని తెచ్చావో నా ప్రాణానికి అని అంటూ ఉంటే, నాకేం తెలుసు వదిన, అది తగలబెట్టుకుంటుందేమో అని చెప్పాను. అంటే నేను ఫస్ట్ నుంచే చెప్తూనే ఉన్నాను, అది ఒకరిని తగలబెట్టే రకమే కానీ అదెందుకు తగలబడుతుంది అన్నాను, అయినా సరే లాక్కొచ్చావు చూడు, కొద్దిసేపట్లో ప్రాణం పోయేలా చేసింది, నరాలు తెగిపోతున్నాయే, నా గుండె ఆగిపోయేలా ఉందే అని పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. దీన్ని ఇంటికి తెచ్చినప్పటి నుంచి నేను ఎంత నరకం చూస్తున్నానో, దేవుడా నాకు నరకం చూపించేదాన్ని, నాకు టార్చర్ పెట్టేదాన్ని, ఇలాంటి దాన్ని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టావు కదే పార్వతి, నేను చచ్చిపోతున్న క్షణ క్షణం ఏం చేస్తుందని భయంతో అని పద్మ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి కూడా కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శౌర్యం తీసుకొని రఘురామ్ కాలేజ్ దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి కాలేజ్లో ప్రిన్సిపల్కి నమస్తే చెప్పి అలా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. చెప్ చెప్పండి రఘురామ్ గారు, మీరు ఇతనికి ఉద్యోగం ఇవ్వమని అడగటం ఏంటి? ఇతను మీ అమ్మాయి విషయంలో చేసింది చాలా తప్పు కదా, మళ్ళీ మీరే ఉద్యోగం ఇవ్వటమని ఇవ్వమని అడగటానికి ఎందుకు వచ్చారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే మనం చూసిందంతా చాలా తప్పు, మొదట్లో మేము కూడా అలాగే తప్పుగా అనుకున్నాం, తప్పుగా ఆలోచించాం, అందుకే ఇక మీదట అలా తప్పుగా ఎవరూ ఆలోచించకూడదనే ఇవి తనకి రావాలని నేను ప్రయత్నిస్తున్నా అసలు మీ అమ్మాయి విషయంలో తప్పు చేశాడని క్లియర్గా వీడియో తెలిసింది కదండి అంటే, తను ఏదో లేదు, అసలు తప్పు చేసిందంతా ఆ ప్రశాంత్. వాడు తప్పు చేసి అందులో వాడు ఉన్న వీడియో మొత్తం తీసేసి శౌర్యని అందులో అలా తప్పు చేసినట్టుగా క్రియేట్ చేసి చూపించింది ప్రశాంతే. వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఇంకా అందుకనే శౌర్యని తప్పు లేదు కాబట్టి శౌర్య గురించి నేను మీతో చెప్పటానికి వచ్చాను అని అంటే, అప్పుడు ఆలోచిస్తూ ఏమో అండి మీరు చెప్తున్నారు కానీ కాలేజ్లో ఉద్యోగం అంటే మామూలు విషయం కాదు కదా, ఉద్యోగం ఇవ్వటం కుదరదు, ఏమీ అనుకోవద్దు అని అంటే రఘురామ్ అంటాడు, అదేంటి ఉద్యోగం ఇవ్వటానికి ఏంటి మీకు అని అంటాడు. ఇంకా తప్పు చేయట్లేదని మేమే చెప్పాం కదా అని అంటే, అయినా సరే సార్ పిల్లలు ఇతను తప్పు చేశాడు అని చెప్పి అప్పుడే సగం మంది హాకీలో ఆడటం కూడా గేమ్స్కి వెళ్ళటం కూడా ఆపేశారు. అంతేకాదు కొంతమంది అయితే కాలేజే మానేశారు. ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటే అసలు స్టూడెంట్స్ ఏమంటారు, పేరెంట్స్ ఏమంటారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే రఘురామ్ లేచి పైన పక్కకు వెళ్ళిపోయి అలా సీరియస్గా నిలబడి చూస్తూ ఇలా అంటాడు, ఈ ఉద్యోగం కోసం మీకు ఇప్పుడు ఒక కాల్ వస్తుంది చూడండి అని అప్పుడే చూస్తూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంది.
అని అంటే.
ఫోన్ లిఫ్ట్ చేయగానే మంత్రి ఫోన్ చేస్తాడు. చెప్పండి మంత్రి గారు అని అంటే, ఇంకా ఏంటి ఉద్యోగం ఇవ్వట్లేదు, ఉద్యోగం ఇచ్చే అబ్బాయికి అని అంటూ చెప్పగానే ఇంకా సరే సరే మంత్రి గారు అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా మీకేమైనా అబ్జెక్షనా, ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఏమీ లేదు, అన్నీ నేను చూసుకుంటా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు రఘురామ్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడు ఏంటి సార్ ఇంత చిన్నదానికి మీరు మంత్రితో ఫోన్ చేయించాలా అంటే, మీ దగ్గర ఉన్న కండిషన్స్ అలాంటివి కదా, స్టూడెంట్స్ ఏమంటారు పేరెంట్స్ ఏమంటారో అంటున్నారు కదా అని రఘురామ్ అంటే ఇక అప్పుడే ఇలా అంటాడు, అవన్నీ నేను చూసుకుంటాను సార్, మీటింగ్ పెట్టి మరీ నేను వాళ్ళకి చెప్తాను, ఏదో ఒకటి చెప్తాను. బాబు శౌర్య నీకు ఉద్యోగం ఇచ్చేస్తున్నాను, నువ్వు ఎప్పట్లాగానే రోజు వచ్చి నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయిపోవచ్చు అని అంటే శౌర్య చాలా thanks sir అని అంటూ దండం పెడతాడు. ఇక అప్పుడే రఘురామ్ పద శౌర్య అని భుజం మీద చెయ్యి వేసి సార్ ముందు నుంచే బయటికి తీసుకొని వస్తాడు. బయటికి వచ్చాక చూడు, నువ్వు ఇన్ని రోజులు బాధపడ్డదానికి నీకు ఏం కాదు, నీకు ఉద్యోగం వస్తుంది, అంతా మంచిగా జరుగుతుంది సరేనా అని అంటే సరే మావయ్య అని thanks చెప్తాడు. ఇంకా కాళ్ళు పట్టుకుంటాడు శౌర్య. కాళ్ళు పట్టుకుని thank you thank you మావయ్య అని అంటాడు. ఇంకా మంచి వాళ్ళకి ఇప్పుడు మంచి జరుగుతుంది బాబు నువ్వులే అని అంటూ పైకి లేపి ఇక నేను వెళ్ళొస్తా అని చెప్పి రఘురామ్ వెళ్ళిపోతాడు. ఇక శౌర్య రామలక్ష్మికి ఫోన్ చేయటానికి ఇక పక్కకు వచ్చి అక్కడ నేను నుంచొని కాలేజ్ దగ్గర నుంచే ఫోన్ చేస్తాడు. రామా అని చెప్పి అంటే చెప్పండి సార్ అని రామలక్ష్మి అంటే, రామా నాకు ఉద్యోగం వచ్చింది రామా అని అంటూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్కి వచ్చేసాయి, ఇప్పుడు ఫోన్లో చెప్పి షేర్ చేసుకునేది కాదు ఇది, నువ్వు దగ్గర ఉండాలి, రా రామా అని అంటూ చెప్పేసరికి సరే సార్ అని అంటూ రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. శౌర్య రామలక్ష్మి కోసం ఎదురు చూ ఇంకా అక్కడికి వెళ్తూ ఉంటాడు వాళ్ళు కలుసుకునే ప్లేస్కి. ఆ తర్వాత ఇక శ్రీను ఆద్యని ఇంకా చెయ్యి పట్టుకొని లాక్కొని తీసుకొని వస్తూ ఉంటాడు. ఆద్య నువ్వు ఇలా రా అని అంటూ చెయ్యి పట్టుకొని తీసుకొని వస్తే ఇంకా ఆద్య అంటుంది, వదులు శ్రీను, ఎక్కడికి తీసుకెళ్తున్నావు వదులు అని అంటూ ఉంటే ఇక అప్పుడే శ్రీను నువ్వు రా చెప్తా అని అంటూ ఆద్యని తీసుకొని అలా పక్కకి వస్తాడు. వచ్చేసరికి కిషోర్ అలాగే వెంకట్రావు ఇద్దరు కూడా కూర్చొని ముందు మందు బాటిల్స్ పెట్టుకొని కూర్చొని ఉంటారు. అప్పుడు వెంకట్రావు మందు పోస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య చూసి అంటుంది, ఏంటి మావయ్య మా నాన్నతో ఉన్నారేంటి అని అంటే నేనే అలా సెట్ చేశాను అని శ్రీను అంటాడు. నువ్వు సెట్ చేసావా, దేనికోసం అని అంటే మన పెళ్లి కోసం, ఒకసారి చూడు నువ్వు అక్కడ ఏం జరుగుతుందో అని శ్రీను అంటాడు. ఇక అప్పుడు ఆద్య శ్రీను అక్కడి నుంచి చూస్తూ ఉంటారు. అప్పుడు వెంకట్రావు మందు పోసి ఇంకా మీరు తాగండి అని అంటే అదేంటి ఒకటే గ్లాసులో పోసావు నువ్వు తాగవా అని అంటూ కిషోర్ అంటాడు. అలా అంటే అప్పుడు వెంకట్రావు అంటాడు, మీరు తాగితే నాకు ధైర్యం వస్తుంది కదా అని అంటే అదేంటి నేను తాగితే మీకు ధైర్యం రావటం ఏంటి అని కిషోర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వెంకట్రావు ఇలా అంటూ ఉంటాడు, అది మీరు తాగండి బాబుగారు నేను చెప్తా మీరు తాగండి అని అంటూ చెప్తే కిషోర్ తాగుతాడు. ఇక కిషోర్ అలా తాగుతూ ఉంటే వెంకట్రావు అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇలా అంటాడు, చెప్పండి ఇప్పుడు ఏదో ధైర్యం వస్తుంది అది ఇది అని చెప్తున్నారు, అసలు ఏంటి విషయం అని అంటాడు. అలా అనేసరికి అదే బావగారు ఆద్య గురించి అని అంటే ఓ ఆద్య గురించా అని అంటూ కిషోర్ అంటే అవును ఆద్య పెళ్లి గురించి మీతో మాట్లాడదామని అని అంటే అవును ఒక మంచి అబ్బాయిని చూసి వెంటనే పెళ్లి చేయాలి, అమెరికా వెళ్ళిపోయాక అక్కడే ఒక అబ్బాయిని చూసి అని అంటే అమెరికా వెళ్ళి చూడటం ఎందుకు, ఇక్కడే ఒక అబ్బాయిని చూసి చేయొచ్చు కదా అని అంటూ వెంకట్రావు అంటే ఇక్కడ అమెరికా చేసుకుని అమెరికా ఎవరు వస్తారు అని అంటూ కిషోర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు ఆద్య శ్రీను చూస్తూ ఉంటారు. అదే బావగారు ఇంకా బాగా ప్రాణం ఇచ్చేవాడే ఉన్నాడు అంటే ఎవరతను అని అంటూ అడుగుతాడు. అలా అడిగితే ఇంకెవరు నా కొడుకు అని అంటాడు. నా కొడుకు శ్రీను అని అనేసరికి ఇక అప్పుడే కిషోర్ లేచి వెంకట్రావుని లాగి చంప మీద కొడతాడు. కొట్టేసరికి ఇక అప్పుడే వెంకట్రావు అదేంటి బావగారు అలా కొట్టారు అంటే మీరు అన్న మాటకి చంపాలి మరి, అసలు ఏం మాట్లాడుతున్నారు, ఆద్యకి శ్రీనునిచ్చి పెళ్లి చేయటం ఏంటి, ఆల్రెడీ శ్రీనుకి పెళ్ళైంది కదా, చారు ఏ పరిస్థితి ఏంటి, ఒక ఆడపిల్లకి అన్యాయం చేసి నా కూతురుతో తీసుకెళ్ళిపోవాలా అని అంటూ కిషోర్ గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే ఆద్య తల పట్టుకుంటుంది. ఇక అప్పుడు శ్రీను కూడా అలా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంకట్రావు అలా చూస్తూ ఉంటే కిషోర్ అంటాడు, ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఎప్పుడు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు మీరు అని అంటాడు.
అది కాదు బావగారు, ఇంకా మీరు ఒకసారి ఆలోచించండి బావగారు. ఆ అబ్బాయికి మీరు తొందరగా ఇచ్చి పెళ్లి చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా, అంటే ఎలా ఉంటారు? ఆల్రెడీ ఇంకా చారుతో పెళ్లి జరిగిపోయింది, ఇంకొక అమ్మాయి జీవితం, ఆ అమ్మాయి గొంతు కోయాలి అని చూస్తున్నారా? అలాంటి పనులు మేము చెయ్యం అని అంటూ కిషోర్ అంటాడు. ఇంకా అంటే వాడు చాలా ఇష్టపడుతున్నాడు కదా ఆద్యని, ఇంకా ఆ అమ్మాయికి దగ్గర కూడా ఉండట్లేదు బావగారు. ఆ అమ్మాయి అంటే అస్సలు ఇష్టం లేదు వాడికి, తనతో కనీసం కలిసి కూడా ఉండట్లేదు. ఇప్పటిదాకా వాళ్ళు కలవలేదు అనుకుంటే చెప్తే మీరు నమ్ముతారా? వాళ్ళు ఇంకా కలవలేదు, అసలు చారుతో మాట్లాడడు వాడు, ఇంకా కొద్ది రోజులు ఆగితే విడాకులు కూడా తీసుకుంటాడు అని అంటే, చూడు ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇంకా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, కాపురం చేయాల్సిందే. ఆ రోజు కదా వాడి నోటి దూలతోనే వాడే చెప్పాడు కదా చారుని పెళ్లి చేసుకుంటా అని. ఆ రోజు వాడు అనుండకపోయింటే ఈరోజు ఇంత దాకా వచ్చేదా? వాడు చెడగొట్టుకున్నాడు, వాడే అనుభవించాలి. ఆ రోజు కానీ ఆ అమ్మాయిని చేసుకోను అని చేసుకుంటాను అనే మాట రాకుండా ఉండింటే ఈరోజు వాడు సంతోషంగా పెళ్లి చేసుకొని ఉండేవాడు. అయినా ఇదంతా వాడు చేశాడు, వాడే అనుభవించాలి. ఇంకొకసారి నా కూతురు గురించి ఇలా మాట్లాడితే ఊరుకోను అనేసి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు వెంకట్రావు బాధపడుతూ శ్రీను వైపు చూస్తాడు. అప్పుడు శ్రీనుతో చారు ఆద్య సీరియస్గా ఇలా అంటుంది, చూసావా నేను చెప్పానా, విన వినకుండా ఇలా చేశావు, చూడు ఇప్పుడు ఏం జరిగిందో. మా నాన్న ఆలోచించింది కరెక్టే కదా, అయినా అలా ఎలా ఆలోచిస్తావు శ్రీను నువ్వు, నేను ఎంత చెప్పినా నువ్వు నమ్మవు అనేసి కోపంగా వెళ్ళిపోతుంది. అప్పుడు శ్రీను వెంకట్రావు దగ్గరికి వచ్చి బాధపడుతూ నిలబడి, నాన్న నా వల్ల నేను క్షమించనానా అని అంటే, ఇంకా ఏం చేయనురా, నీ ప్రేమ కోసం దెబ్బలు కూడా తిన్నాను, కానీ ఇప్పుడు ఏం చేయను, ఆయన అలా మాట్లాడుతున్నారు అని అంటూ వెంకట్రావు అంటే, ఇక అప్పుడే శ్రీను ఇలా అంటాడు, చూడు నాన్న ఇంకా నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆ చారు అంటే నాకు ఇష్టం లేదు అని అంటూ బాధపడతాడు. వెంకట్రావు అంటాడు, ఇంతకు మించి ఇంకేం చేయగలనురా, ఇంకేం చేయలేను కదా అనేసి వెంకట్రావు వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. శ్రీను బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. రాగానే శౌర్య ఆనందంగా రామలక్ష్మిని చూడగానే దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేసి గట్టిగా ఇలా ఎత్తుకొని రౌండ్గా తిప్పేస్తాడు. ఇక అప్పుడు కిందకి దించి, రామ నాకు ఉద్యోగం వచ్చింది తెలుసా అని అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మి అంటుంది, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ వస్తే మళ్ళీ ఆనందంగా ఉంటుంది కదా అని చెప్పి ఆ గౌరవం దక్కాలని నేనే ఉద్యోగం ఇప్పించమని చెప్పాను అని రామలక్ష్మి చెప్తే అప్పుడు శౌర్య నిన్ను అని అంటూ బుగ్గలు గిల్లేస్తాడు. ఇంకా నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా ఈరోజు అని అంటూ ప్రేమగా అలా మాట్లాడి గిల్లేస్తూ ఉంటాడు.
మాట్లాడుతూ బుగ్గలు.
ఇక అప్పుడే నాకు చాలా సంతోషంగా ఉంది రామ అని అంటూ ఇంకా తనని ఇలా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అందుకే మన ఇద్దరిని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు అని అంటూ ఇలా చేతితో లవ్ సింబల్ పట్టుకొని చూపిస్తూ చాలా సంతోషంగా ఉంటారు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.